Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు బోన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. బోన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి నాయన. వారి ఎముకల్లో నొప్పులను తీసివేయండి ప్రభువా. విరిగిన ఎముకలను మీరు అతికించండి నాయన. యేసయ్యా, వారి పట్ల మీ కార్యము జరిగించండి. మీ శక్తి వారికి దయచేయండి ప్రభువా. అయా, మీ స్వస్థత వారికి దయచేయండి నాయన. కీళ్ళవాతాన్ని తగ్గించండి ప్రభువా. కీళ్ళల్లో ఉన్న ఇన్ఫెక్షన్ అంతటిని మీరు తీసివేయండి ప్రభువా. ఏ బిడ్డలు అయితే యాక్సిడెంట్లు అయ్యి ఎముకలు ఇరిగి ఉన్నాయో ప్రభా, వారందరి నాయన ఎముకల్ని నాయన మీరు కట్టండి, వారి గాయాలు కట్టండి ప్రభా. యేసయ్యా, మీరే కృప చూపండి. మీకు అసాధ్యమైంది ఏదీ లేదు కదా నాయన, మీకు సమస్తము సాధ్యమే కదా నా తండ్రి. దేవా, బిడ్డల ఎడల మీ కృప చూపండి, మీ జాలి మీ దయా చూపండి ప్రభా. అయా, వారందరికీ రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయండి ప్రభా. ఎవరైతే బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నారో బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారందరినీ దర్శించండి ప్రభా. బోన్ క్యాన్సర్ నుంచి వారికి విడుదల దయచేయవా ప్రభా. ఏసయ్యా నాయన, మీరే కనికరించండి నాయన. ఆ ఎముకల్లో నొప్పుల్ని తీసివేయండి ప్రభా. అయా నాయన, బోన్ క్యాన్సర్ ఉన్నట్టు ప్రభా, ఇదిగో బోన్ మ్యారో టెస్ట్కి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డతో మీరు ఉండండి నాయన. టెస్టులన్నీ నాయన నెగిటివ్ వచ్చేలా కృప చూపండి ప్రభా. వారిలో స్వస్థత కార్యం జరిగించండి తండ్రి. దేవా, మీకు అసాధ్యమైంది ఏదీ లేదు కదా. ఆ బిడ్డల్ని మీరు దర్శించండి నాయన. అయా తండ్రి, మీ ఆత్మ కార్యము వారిలో జరిగించండి నాయన. యేసయ్యా, ఇదిగో ప్రభా, మీరే దర్శించండి నాయన. ఆ బిడ్డలను దర్శించండి, కృప చూపండి, కరుణించండి నాయన. అయా, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడమని, ఈ ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.